సిస్టర్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఈ రోజు అయితే కొంచెం చాలా చిన్న వీడియో అయితే పెడుతున్నాను, ఎందుకంటే స్టాక్ ఇంకా రాలేదు. ఇవాళ కూడా సూపర్ ఆఫర్ అయితే పెడుతున్నానండి. Three ninety, four fifty three piece set, only M L A, X L లేవు, డబుల్ ఎక్స్ఎల్ లేవు. కానీ టూ తీసుకుంటే మటుకు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను, ఎందుకంటే ఓన్లీ ఎమ్ ఎల్ మాత్రమే లిమిటెడ్ స్టాక్ ఉంది నా దగ్గర. కానీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తాను. మీరు ఏ టూ అయినా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ అయితే. థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వస్తాయండి అన్నీ వచ్చేసి. థర్టీ ఎయిట్ మెజర్మెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాము. త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై నాలుగు వందల యాభై రూపాయల్లో పడుతున్నాను. హ్యాపీగా అయితే చూసి బుక్ చేసేసుకోండి. అవకాశం బట్టి మిస్ చేసుకోమాకండి, ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. చాలా రీజనబుల్ కాస్ట్, పైగా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా. అలాగే శారీస్కి అయితే మటుకి ఎస్ కలెక్షన్ అదిరిపోయి సూపర్ రెస్పాన్స్ అయితే వస్తుందండి. ఆల్మోస్ట్ స్టాక్ అంతా అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా, ఇదిగోండి ఇంతవరకే ఉంది స్టాక్, ఇంకా అయిపోయింది. మొన్న చాలా శారీస్ అయితే పెట్టాను సిస్టర్, స్టాక్ అంతా అయిపోయింది. ఎవరికైనా కావాలంటే వీటిలో త్రీ ఫిఫ్టీలో నేను ఫొటోస్ అయితే పెడతాను. అండ్ శారీస్ కూడా వస్తున్నాయి, రాగానే మళ్ళీ ఎస్ కలెక్షన్లో ఈరోజు అయితే లైవ్ లేదు సిస్టర్, రేపైతే మళ్ళీ లైవ్ ఉంటుంది. ఎందుకంటే శారీస్ లేవు ఎస్ కలెక్షన్లో పెట్టడానికి, స్టాక్ మనం పెట్టిందంతా అయిపోయింది అనమాట. శారీస్ రాగానే వీడియో అప్లోడ్ చేసేస్తాను ఎస్ కలెక్షన్లో కూడా. ఈ రోజు అయితే ఎవరు మిస్ అవ్వద్దు. Just first three ninety four ఫిఫ్టీలో పెడుతున్నాను. ఎనీ టూ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. అంటే టూ నుంచి ఒకటి తీసుకుంటే ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ ఉండదు. టూ అయినా త్రీ అయినా ఫోర్ అయినా ఫైవ్ అయినా సిక్స్ అయినా టూ నుంచి మీరు ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగే వస్తుంది. ఓకేనా? ఫస్ట్ నేను త్రీ నైంటీ రూపీస్ చూపిస్తున్నాను. Three ninety three piece set, quality super ఉంటుంది. ఓన్లీ థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వాళ్ళు మాత్రమే, సన్నగా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఓకేనా సిస్టర్? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సన్నగా ఉన్న వాళ్ళే తీసుకోండి. పిల్లలకైనా తీసుకోవచ్చు, పెద్దవాళ్ళైనా సరే, ఎవరైనా సరే సన్నగా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. థర్టీ ఎయిట్ మెజర్మెంటే వస్తుంది. చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఉంటుంది. చూసే బుక్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ అంటే దీని మీద ఎక్సెల్ అని ఉంది కానీ chest measurement only thirty eight వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి బ్లాక్ కలర్. చూడండి చాలా బాగుంది. లిమిటెడ్ స్టాక్ అండి, ఎక్కువ లేదు, అయిపోయింది స్టాక్ అంతా. ఇప్పుడు నేను పెట్టేది కూడా ఒక్కొక్కటి టూ టూ పీసెస్ అట్లాగే ఉన్నాయి, ఎక్కువ అయితే లేవు. చూడండి ఎంత బాగున్నాయి చూడండి అసలు. ఎక్కువ స్టాక్ అయితే లేదు సిస్టర్, ఎవరికన్నా స్టాక్ అందకపోతే ఫీల్ అవ్వద్దు, అంటే తిట్టేసుకుంటారు రమ్యక్క స్టాక్ పెట్టంగానే అయిపోతుంది అయిపోతుంది అని అంటున్నారు. చూడండి బ్లాక్ అండి ఇది.
క్వాలిటీ అయితే అస్సలు చూసే పర్లేదండి, ఆసమ్గా ఉంటుంది క్వాలిటీ. సూపర్ అంటే సూపర్. వెళ్ళిన కస్టమర్సే అద్దరిపోయే సూపర్ రివ్యూస్ పెట్టారనమాట, అంత బాగుంటుంది. ఓన్లీ థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వాళ్ళు మాత్రమే బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్, ఎక్కువ కూడా లేదు. చూడండి ఎంత బాగుంది, సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. చూడండి సిస్టర్, ఇప్పటిదాకా త్రీ నైంటీ రూపీస్ చూపించాను కదా, ఇప్పుడు నేను ఫోర్ ఫిఫ్టీ రూపీస్ చూపిస్తాను. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ వచ్చేసి హెవీ రియాన్ వస్తుంది, క్వాలిటీ సూపర్ అంటే సూపర్. ఇవి కూడా థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వాళ్ళే బుక్ చేసుకోండి. వీటిలలో కొన్ని ఎల్ కావాలన్నా ఉన్నాయి, బట్ అవి కూడా ఎమ్ ఎల్ వాళ్ళు ఇద్దరు తీసుకోవచ్చు. ఎల్కి ఎమ్కి ఎంతో డిఫరెన్స్ ఉండదండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇవి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి ఎంత బాగుంది, కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ అండి అసలు. ఎమ్ ఎల్ వాళ్ళు తీసు సన్నగా ఉన్న వాళ్ళు తీసుకోండి మేడం. ఇవన్నీ thirty eight measurement, test measurement only thirty eight వస్తుంది. ఎస్ వాళ్ళు కావాలన్నా తీసేసుకొని స్టిచ్చింగ్ చేంజ్ చేసుకోండి, కొంచెం ఎక్కువ అవసరం లేదు. ఎండాకాల ఎండాకాలానికి అయితే చాలా చల్లగా ఉంటాయి మేడం. చూడు Pink, yellow, ఇది చూడండి గోల్డ్ కలర్. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ సిస్టర్. హెవీ రియాన్ వస్తుంది, ఫ్యాబ్రిక్ అద్దరిపోద్ది అసలు. చూడండి ఎంత బాగుంది ఫ్యాబ్రిక్, చాలా చల్లగా ఉంటుందండి వేసుకుంటే. రియాన్ కదా, చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది వేసుకుంటే. గ్రీన్, లైట్ ఆనియన్ పింక్ అండి, బ్లూ కలర్, Light cream colour అండి. ఎల్లో. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది. ఇది వచ్చి సపోటా కలర్. ఇగో ఇలాగ మడతలు ఊడిపోతాయి లోపల పెడితే. వైట్ మీద గ్రీన్ సిస్టర్. ఇవన్నీ థర్టీ ఎయిట్ మెజర్మెంట్లేనండి. White green. Hash.
పీచ్ కలర్ అండి.